Preview. Preview.
Venugopal గారికి అలాగే వాళ్ళ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే నాకు తెలిసి రెండు అయితే జరిగినాయి. ఒకటి Mana Pulivendula సంబంధించి సురభి ఏదైతే పుట్టినీళ్ళు కాబట్టి ఇక్కడ మనం గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎంపీ గారి సహకారంతో, అలాగే చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్స్, అలాగే మున్సిపల్ సిబ్బంది, కమిషనర్ గారు అందరి సహకారంతో బాగా ఈ కార్యక్రమం అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇది ఆయన చెప్పినట్టు అంటే ఆయన అనుకోకుండా ముందే మేము అక్కడ కూర్చున్నప్పుడే అనుకుంటుంది. ఎందుకంటే చాలా మందిని సీనియర్ సిటిజన్స్ అందరినీ చూసినప్పుడు నిజంగానే వాళ్ళు ఇలాంటివి చూడాలని అనుకుంటారు. ఎక్కువ మంది, చాలా మంది వయసు పెద్ద వాళ్ళందరూ కూడా పాత వాళ్ళ కాలంలో చూసినవన్నీ కూడా ఖచ్చితంగా తెరపైన చూడాలని అనుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా చేయిస్తాము. మీరు అనుకున్నట్టు ఖచ్చితంగా ఈసారి సంక్రాంతి 2024 లాగానే సంక్రాంతి 2025లో కూడా మిమ్మల్ని ఖచ్చితంగా ఆహ్వానించి, ఇప్పుడు మౌత్ పబ్లిసిటీ బాగా వచ్చింది కాబట్టి మొదట్లో నిజంగానే ఫస్ట్ రోజు అంత తెలియదు, బట్ నేను ఫస్ట్ రోజు అయిపోతానే చెప్పినాను. ఈ ప్రోగ్రామ్స్ అయినా జరిగిన తర్వాత మౌత్ పబ్లిసిటీ ద్వారా, మీడియా ద్వారా, అందరి ద్వారా, యూట్యూబ్ ద్వారా వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ప్రేక్షకులు మిగిలిన రోజు వస్తారని చెప్పినారు. సో మీ బాగా జనరంజకంగా ఉన్నాయి కాబట్టి మిగిలిన వాళ్ళు కూడా వచ్చినారు. అది ఒకటి. రెండోది మరీ ముఖ్యంగా ఏమంటే అయినా ఈ సీనియర్ సిటిజన్స్ అంతా కూడా జనరల్గా 60 ఏళ్ళ పైబడిన వాళ్ళు చాలా మంది ఉంటారు పట్టణంలో. కొద్దిగా పులివెందుల కూడా టౌన్ అవుతుంది కాబట్టి వాళ్ళకందరికీ ఖచ్చితంగా ఒక మంచి వేదిక కావాల్సింది ఉంటుంది. వాళ్ళు ఒక ఫోరం లాగా మనం ఖచ్చితంగా క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో దాంట్లో భాగంగానే మన మున్సిపాలిటీ తరఫున మోడల్ టౌన్లో మనం సిటిజన్ సర్వీస్ సెంటర్ కూడా పెడుతున్నాం. అంటే ఈ సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా ఇటువంటి నాటికలు కానీ మిగిలినవి కానీ వాళ్ళకి చాలా ఆసక్తి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా పిల్లలు ఎక్కువ ఎవరి దగ్గర ఉండడం లేదు, తల్లిదండ్రుల దగ్గర అందరు కలిసి ఉండడం లేదు, జాయింట్ ఫ్యామిలీస్ అనేవి తగ్గిపోయినాయి. తగ్గిపోయిన తర్వాత ఖచ్చితంగా సీనియర్ సిటిజన్స్ అందరికీ వాళ్ళ శేష జీవితంలో ఏదో ఒక వ్యాపకం అయితే ఉండాలి. సో వీళ్ళందరినీ ఒక ఫోరంలో కలపాలి కాబట్టి ఈ సిటిజన్ సర్వీస్ సెంటర్ ఒక ఫోరం అవుతుంది. అదేవిధంగా ఈ నాటికలు కూడా ఏదైతే ఉంటుందో మనం 5-6 సార్లు సురభి నాటకాలే కాకుండా మిగిలిన థియేటర్స్ వాళ్ళు కూడా మనం అప్పుడప్పుడు పెట్టుకుంటా ఉంటే కినా ఈ సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా ఒక వ్యాపకం లాగా అవుతుంది. వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఇక్కడికి వచ్చి వాళ్ళు కూడా బాగా హ్యాపీగా వాళ్ళ మూమెంట్స్ గడిపేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన chairperson, vice chairperson, municipal commissioner అందరూ ఉన్నారు కాబట్టి ఈ మనం ఫస్ట్ టైం గరండాల వాటర్ ఫ్రంట్ ఓపెన్ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ ఓఏటీని ఉపయోగించినాం. అది సురభి నాటకాల ద్వారా ఉపయోగించినందుకు, మంచి క్వాలిటీగా ప్రోగ్రామ్స్ చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీకు. సో ఈ విధంగా ఈ వేదికని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మనకు శిల్పారామంతో పాటు ఇది కూడా ఒక మంచి వేదిక ఉంది కాబట్టి దీనికి మున్సిపల్ సిబ్బంది కూడా ఆలోచించి ఒక కల్చరల్ టీమ్ లాగా ఎట్లయితే శిల్పారామంలో ఆలోచిస్తున్నారో ప్రతి ఆదివారం వీకెండ్స్ లో ఖచ్చితంగా వీకెండ్స్ కానీ పండుగ పూటలు కానీ ఇక్కడి నుంచి ఓఏటీని బాగా సద్వినియోగం చేసుకోవాలి. మొట్టమొదటిసారిగా ఈ ఓఏటీని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మనం చేసి చూపించినాం కాబట్టి సో ఇది చాలా మందికి, చాలా వర్గాల ప్రజలకి అందరికీ, పులివెందుల ప్రజలందరికీ కూడా బాగా సంతోషాన్ని ఇచ్చింది. కాబట్టి ఈ ఓఏటీని ఇంకా సద్వినియోగం చేసుకోవాలి. ఇది ఊరికే ఉంచుకోకుండా మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఆలోచించి ప్రతి వారం కూడా ఏదో కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏ విధంగా అయితే శిల్పారామం వాళ్ళు చేస్తున్నారో అదే విధంగా ఇక్కడ పెడితే ప్రజలకే అలవాటు అవుతుంది, ప్రేక్షకులకు అలవాటు అవుతుంది. ఇది ఒక మంచి సంపద మనకి. యాక్చువల్ నిజంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారు కానీ అలాగే ఎంపీ సార్ కానీ మనకు ఇది ఒక 10 ఏళ్ల తర్వాత ఇవ్వాల్సింది ఈ రోజే ఇచ్చినారు మనందరికీ, 10 ఏళ్ల తర్వాత ఇవ్వాల్సింది. సో దీన్ని మనం ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత మంచిది. సో దీన్ని బాగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి సంబంధించి వేణుగోపాల్ గారు కాకుండా మిగిలిన వాళ్ళందరూ వచ్చినారు కాబట్టి వాళ్ళందరినీ కూడా సభాముఖంగా వాళ్ళందరికీ సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.